Hi hello friends, welcome to our channel C V job portal. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ jobs కి ఎటువంటి ఎగ్జామినేషన్ కానీ ఫీజు కానీ లేకుండా మెరిట్ బేసిస్ కింద సెలెక్షన్ చేసి మీకు jobs అనేవి ఇస్తారు. ఈ యొక్క వేకెన్సీకి ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. మీ సొంత గ్రామంలోనే ఈ jobs చేసుకోవచ్చు. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన complete details and application process ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైక్ మాకు చాలా ఎంకరేజ్మెంట్ అండ్ మోటివేటివ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి దాని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ట్యాప్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో Vizag లో అంగన్వాడీ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో ఖాళీగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు రెండు పోస్టులు మరియు అంగన్వాడీ హెల్పర్లు ముప్పై ఏడు పోస్టులు, ఇలా ఇలా ముప్పై తొమ్మిది అంగన్వాడీ వేకెన్సీస్ భర్తీ కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గల విశాఖపట్నం జిల్లాకు సంబంధించి Bheemunipatnam లో ఈ పోస్టు భర్తీకి సంబంధించి ప్రస్తుతానికి అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ విధంగా జిల్లాల వారీగా ఫర్దర్గా మనకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో మీ జిల్లా ఏంటి అనేది ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ డిస్ట్రిక్ట్లో రిలీజ్ అయ్యే అంగన్వాడీ వర్కర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వస్తే నేను మీకు తెలియపరుస్తాను. ఓకే, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఈ పోస్ట్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. ఈ మంత్ ఫిఫ్టీన్త్లోగా ఆఫ్లైన్లో ఈ అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. టైం మాత్రం చాలా తక్కువగా ఇచ్చారు కాబట్టి వెంటనే అప్లై చేసుకోవాలి. మొదటగా చూసుకున్నట్లయితే మనకి ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి, అలాగే ఎవరెవరు అర్హులు అని చూసిన తర్వాత అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలి, ఎలా సబ్మిట్ చేయాలో చూద్దాం. అభ్యర్థులు మాత్రం స్థానిక మహిళలే ఉండాలి. అలాగే క్వాలిఫికేషన్ చూసుకుంటే పదో తరగతి తప్పనిసరిగా పాస్ అయ్యి ఉండాలి. ఈ jobs కి అప్లై చేసుకునే అభ్యర్థులకి మాత్రం ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఏజ్ ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్యలోనే ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఏజ్ విషయంలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన వారు లేని పక్షంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తారండి. ఇంకా మీకు రోస్టర్ వైజ్గా ఉన్న ఖాళీల సమాచారం కోసం సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయాల్లో తెలుసుకోవచ్చని ఇక్కడ మెన్షన్ చేశారు. కనుక స్థానికంగా ఉన్న ఐసిడిఎస్ ఆఫీసులో తెలుసుకొని అప్లై చేసుకోండి. వీలైతే అప్లికేషన్ కూడా వారే ఇస్తారు. లేదంటే నేను వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ లింక్స్ ఇస్తాను, డౌన్లోడ్ చేసుకొని అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి దానికి కావాల్సినటువంటి జెరాక్స్ కాపీలు ఏవైతే ఉంటాయో, మీ టెన్త్ క్లాస్ మార్క్స్ కానివ్వండి, టీసీ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా గెస్టెడ్ ఆఫీసర్లతో అటెస్ట్ చేయించి అప్లికేషన్కి అటాచ్ చేసి పోస్ట్ ద్వారా లేదా డైరెక్ట్గా అయినా సరే Office of Child Development Project Officer, I C D S Office, Visakhapatnam, Pendurthi, Bheemunipatnam అనే అడ్రస్కి పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగులోగా సబ్మిట్ చేయాలండి. అప్పుడు మీ అప్లికేషన్ తీసుకొని మీకు ఎక్నాలజ్మెంట్ రిసిట్ అయితే మీ అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. ఈ పోస్టులకి వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు. దాని ప్రకారం రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అన్ని రకాలైన రిజర్వేషన్ కూడా పాటిస్తారండి. ఈ జాబ్కి ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు, అది మనందరికీ తెలుసు. మరి ఎలా వంద మార్కులకి ఈ jobs కి సెలెక్ట్ చేస్తారు, ఏ విధంగా సెలెక్ట్ చేస్తారంటే మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి మొట్టమొదటి మీకు యాభై మార్కులు అనేది వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ మీరు చేసి ఉంటే మరో ఐదు మార్కులు ఇస్తారు. ఒకవేళ మీరు వితంతువు అయితే ఐదు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. వితంతువు అయ్యి మైనర్ చిల్డ్రన్స్ కూడా కలిగి ఉంటే మరో ఐదు మార్కులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్ఫాన్ అంటే మీరు ఏదైనా అనాథ అయ్యి ఏదైనా బాల సదనంలో కానీ లేదా మరి ఎక్కడైనా కానీ మీరు పెరిగి ఉంటే పది మార్కులు ఇవ్వడం జరుగుతుంది. డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కానీ అయ్యి ఉంటే ఇంకో ఐదు మార్కులు ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ మనకి ఓరల్ ఇంటర్వ్యూ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటారు దాన్ని. ఇక్కడ మీకు ఇరవై మార్కులు ఇవ్వడం జరుగుతుందండి. ఈ విధంగా టోటల్ హండ్రెడ్ మార్క్స్కి అయితే సెలక్షన్ ప్రాసెస్ ఉండడం జరుగుతుంది. ఈ పోస్టులకి రోస్టర్ పాయింట్స్ కూడా ఇచ్చారు. దాని ప్రకారమే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అన్ని రకాలైన రిజర్వేషన్స్ కూడా పాటిస్తారు. ఇక ఈ పోస్టులకు సంబంధించి ఎవరైతే అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో వారు అదే గ్రామానికి కానీ, గ్రామం అంటే అదే పంచాయతీకి కానీ, లేదా అదే వర్గానికి కానీ, లేదా అదే వార్డుకి కానీ సంబంధించిన వాళ్ళు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ అంగన్వాడీ కార్యకర్తలు మరియు అంగన్వాడీ హెల్పర్స్ పోస్టులన్నీ ప్రస్తుతానికి కాంట్రాక్ట్ బేస్పై రిక్రూట్ చేస్తున్నట్లు ఈ నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. శాలరీ చూసుకున్నట్లయితే అంగన్వాడీ కార్యకర్తలకి పదకొండు వేల ఐదు వందల రూపాయలు మరియు అంగన్వాడీ హెల్పర్స్కి ఏడు వేల రూపాయలు చొప్పున ప్రతి నెల గౌరవ వేతనంగా చెల్లిస్తారండి. మీరు ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటే పూర్తి సమాచారం కొరకు ఇక్కడ వెబ్సైట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఈ డీటెయిల్స్ అన్ని వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ అప్లికేషన్ని పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ లోపు ఫిల్ చేసి వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా పంపించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే అప్లికేషన్. మీరు ఈ అప్లికేషన్ని మనం ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అయితే ఆ అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని తర్వాత అప్లికేషన్ ఫామ్ అనేది పూర్తిగా ఫిల్ చేయాలి. అది ఎలా చేయాలంటే ఇక్కడ చెప్తాను వినండి, చూడండి. ఈ jobs కి మరి ఎలా అప్లై చేసుకోవాలంటే డైరెక్ట్గా మనకి నోటిఫికేషన్లో పీడిఎఫ్ ఫైల్ అనేది ఇస్తారు. దాన్ని మీ ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని నెట్ సెంటర్కి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకొని ఇంటికి తెచ్చుకొని మీరు దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సినటువంటి జెరాక్స్ కాపీలు ఏవైతే ఉంటాయో మీ డిగ్రీ టెన్త్ క్లాస్ మార్క్స్ కానివ్వండి, లేదా టీసీ కానివ్వండి, క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇలాంటి వాటిని కూడా అటాచ్ చేసి పోస్ట్ ద్వారా లేదా డైరెక్ట్గా Office of the Child Development Project Officer, I C D S Office, Visakhapatnam, Pendurthi, Bheemunipatnam అనే అడ్రస్కి సబ్మిట్ చేయాలి.
అప్పుడు మీ అప్లికేషన్ తీసుకొని మీకు ఎక్నాలజ్మెంట్ రిసీట్ అనేది మీ అప్లికేషన్ నెంబర్ వేసిస్తారు. అయితే అప్లికేషన్ ఏ విధంగా ఫిల్ చేయాలో ఫస్ట్ చూడండి. మొట్టమొదట latest colour passport size photograph ఒకటి పేస్ట్ చేయాలి. నెక్స్ట్ మీ పేరు రాయాల్సి ఉంటుంది. మీ పేరు బ్లాక్ లెటర్స్లోనే రాయాలి. మీ భర్త పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసే పోస్టు, వార్డు, గ్రామం, సెంటర్ పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుందండి. నెక్స్ట్ క్యాస్ట్ ఏంటి అనేది ఇక్కడ మీరు రాయాలి. కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీనా, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అనేది మీరు ఇక్కడ రాయాలి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని, లేకుంటే నో అని రాయండి. ఉంటే సదరం సర్టిఫికేట్ అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అయితే ఎస్ అని, లేకుంటే నో అని రాయండి. ఉంటే సర్టిఫికేట్ అటాచ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పుట్టిన తేదీ అనేది మీకు డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అలాగే మీ వయసు రాయాల్సి ఉంటుందండి. ఈ jobs కి అప్లై చేసుకునే అభ్యర్థులకు ముఖ్యంగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో మాత్రమే ఉండాలి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ రాయండి. అంటే టెన్త్ క్లాస్ తప్పనిసరిగా పాస్ అయ్యి ఉండాలి. లోకల్ రెసిడెన్స్ డీటెయిల్స్ రాయండి. అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్ అటాచ్ చేయండి. నెక్స్ట్ అడ్రస్ రాయండి, మొబైల్ నెంబర్ రాయండి, ఆధార్ నెంబర్ రాయండి, ఓటర్ ఐడి నెంబర్ రాయండి. మీరు వితంతు అయితే అది కూడా రాయండి. వితంతు అయి మైనర్ చిల్డ్రన్ని కూడా కలిగి ఉంటే అది రాయండి. ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ మీరు చేసి ఉంటే రాయండి, లేదంటే లేదు. మీరు ఏదైనా అనాథ అయ్యి ఏదైనా బాల సదనంలో కానీ లేదా మరి ఎక్కడైనా కానీ మీరు పెరిగి ఉంటే ఇక్కడ రాయండి, లేదంటే లేదు. ఫైనల్గా ప్లేస్ రాసి సిగ్నేచర్ చేసేయండి. ఇక్కడితో మనకి మన అప్లికేషన్ ఫిలప్ అయిపోయింది. పూర్తిగా ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్తో పాటు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ యొక్క జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా అటాచ్ చేసి Office of the Child Development Project Officer, I C D S Office, Visakhapatnam, Pendurthi, Bheemunipatnam అనే అడ్రస్కి పోస్ట్ ద్వారా లేదా డైరెక్ట్గా ఈ యొక్క ఆఫీస్కి వెళ్ళి మనం అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మనకి లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు అప్లికేషన్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇంకా ఈ డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Have a nice day. Thank you so much for watching.